కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం చందుర్తి, వన్నెపూడి, తాడిపర్తి, చేబ్రోలు, కొడవలి, ఏ విజయనగరం, గొల్లప్రోలు పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో పత్తి, మిర్చి, మెట్ట వ్యవసాయం సాగు చేసే రైతులు, కౌలుదారులు, విత్తనాల వ్యాపారులు, నిరక్షరాస్యులైన రైతులకు నకిలీ పత్తి విత్తనాలు అంట కలిపేసి నట్టేట ముంచేశారు. గొల్లప్రోలు మండలం చందుర్తి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మెట్ట వ్యవసాయం సాగించే రైతన్నులు, కౌలుదారులు ఎకరానికి ఇరవై ఐదు వేల కౌలు చెల్లించి పత్తి, మిర్చి వ్యవసాయానికి ఎకరానికి యాభై వేల నుంచి అరవై వేల రూపాయలు పెట్టుబడులు పెట్టి ఆశించిన పంట చేతికి రాక రైతులు అప్పుల ఊబిలో చిక్కుకుపోయామని చందుర్తి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక చందుర్తి గ్రామంలోనే నకిలీ పత్తి, మిర్చి విత్తనాల కారణంగా సుమారు రెండు వందలు ఎకరాల్లో వంద మంది రైతులు తీరని నష్టం కష్టాలను ఎదుర్కొంటున్నామని వాపోతున్నారు. దీనిపై సంబంధిత అధికారులు నకిలీ పత్తి, మిర్చి వ్యవసాయ వ్యాపారులపై చట్టపరమైన చర్యలు చేపట్టి ఎన్నడూ రైతులకు ఇలాంటి నకిలీ లోటస్ ప్లాన్లో పత్తి విత్తనాలు, లక్ష్మీ బ్యాండ్ మిర్చి విత్తనాలు రైతులు కొంప ముంచాయని చందుర్తి రైతన్నులు ఇలాంటి నకిలీ విత్తనాలు ఉత్పన్నం అవ్వకుండా ప్రభుత్వం అధికారులు చర్యలు తీసుకోవాలని, అలాగే గొల్లప్రోలు మండలంలో నకిలీ పత్తి మిర్చి వ్యాపారుల కారణంగా నష్టపోయిన రైతన్నులకు ప్రభుత్వం నష్టపరిహారం అందించేలా పిఠాపురం శాసనసభ్యుడు, రాష్ట్ర డిప్యూటీ సీఎం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నకిలీ పత్తి, మిర్చి విత్తనాలు కంపెనీలపై చర్యలు చేపట్టి రైతులకు నష్టపరిహారం కల్పించే విధంగా ప్రభుత్వం ముందుకు సాగాలని చందుర్తిలో పత్తి, మిర్చి పంటలు నష్టపోయిన రైతులు, కౌలు రైతులు ప్రభుత్వానికి డిమాండ్ చేశారు.
ఏమండి, మీది ఏ ఊరండి?
మా చందుర్తండి,
చందుర్తి. మీరు వ్యవసాయం చేస్తారా?
వ్యవసాయం చేస్తామండి.
ఏ ఏ వ్యవసాయం చేస్తారు?
ప పత్తి మిరపండి.
ఏ దిగుబడులు ఎలా ఉన్నాయి మీకు?
దిగుబడులు ఏమున్నాయి, విత్తనాలు మంచివి కాక మామూలు పెట్టి పెట్టిన ఎకరానికి లక్ష రూపాయలు అయిపోయింది పెట్టుబడి. పెట్టుబడి అయిపోయినా ఏమీ వచ్చే ఆధారం లేదండి.
మీరు ఏ మీరు ఏ ఏ ఏ కంపెనీ కొన్నారండి? ఏ కొట్ల దగ్గర కొన్నారో? మండలంలో ఎక్కడ, ఏ ఏ ఊళ్ళో కొన్నారో ఒకసారి చెప్పండి.
గొల్లప్రోలులో స్రవంతి కొట్లో కొన్నామండి అవి పత్తి విత్తనాలు. అవి ప పచ్చిలేమో నాలుగు కాయలు కాసి శుభ్రం ఎండిపోయింది సార్. దానికి ఎకరానికి యాభై వేలు అయిపోయింది సార్. మామూలు లక్ష రూ రెండు ఎకరాలు వేసాను సార్. రెండు ఎకరాలకి లక్ష రూపాయలు అయిపోయిందండి. లక్ష రూపాయలు అయిపోయిందండి. రూపాయి ఇచ్చే విధానం లేదండి మాకు.
ఏమండి, ఇదే పరిస్థితి గొల్లప్రోలు మండలంలోనే మండలంలో కొన్ని గ్రామీణ ప్రాంతాలలో పత్తి విత్తన నకిలీ పత్తి విత్తనాల వల్ల రైతులు తీవ్ర స్థాయిలో నష్టపోయారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాగే చందుర్తి గ్రామంలో చందుర్తి గ్రామంలో కూడా పత్తి మిరప పంటలపై నకిలీ విత్తనాలకు ప్రభావం చూపెడుతుంది. దీనిపై ఇక్కడ రైతులు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. వాస్తవాలకు ప్రతిరూపం NETI DHARANI NEWS, Gollaprolu. చెప్పండి చెప్పండి మీ కష్టం చెప్పుకోండి.
లక్ష మిరప మిరప తోటలు వేసామండి సార్. అదే పత్తి లక్ష్మీ విత్తనం పెట్టాం సార్. అది ఎకరానికి లక్ష రూపాయలు అయిపోయింది. కానీ ఏమీ గిట్టుబాటు ధరలు లేవండి. తర్వాత మిరప.
ఏమంటే మీ మీ వ్యవసాయాలు పోయాని మా వ్యవసాయ అధికారులకి ఏమైనా చెప్పారా అండి మీరు?
వ్యవసాయ అధికారులు ఏం చెప్పండి, ఎవరికి చెప్పనాకేమన్నా ఏ ఏమి చేసే అధికారం ఎవరు రాలేదండి,
ఎవరో ఇక్కడ మీ దగ్గర రైతు ఒకవేళ చూసి వెళ్ళిపోయినా రైతుల దగ్గరికి రైతులను పరామర్శించడానికి రాలేదు.
రాలేదండి.
ఏమంటే మీరు మీరు ఏంటండి?
మిరదోట వేసామండి. మిరదోట ఎత్తే లక్ష రూపాయలు అయిపోయిందండి. ఏం ఆధారం లేదండి. దానికే కొట్టేసానండి. మళ్ళీ బెండ తోట వేసానండి, దెబ్బడానికి గుడిసేసిందండి. మళ్ళీ మళ్ళీ కప్పెట్టానండి. మళ్ళీ దెబ్బడానికి గుడిసేసిందండి. మళ్ళీ నేను కప్పెట్టానండి. మళ్ళీ దెబ్బడానికి గుడిసేది రాత్రి ఏం దారి పంపాలక అటు ఇటు తిరిగి చేను కూడా తిరిగి ఇంటికి పోతున్నామండి.
ఇప్పుడు మీరు మిరప సాగు చేస్తున్నాం అంటున్నారు, మీ మిరప పంట ఏమన్నా లాభదాయకంగా ఉందా?
ఏముందంటే ఒక రూపాయి డబ్బులు రాలేదండి. తల్లిదండ్రులు కట్టబడ్డాం అందులో పడి ఆ రూపాయి ఆధారం లేకుండా ఉసూరు ఇంటికి పోతున్నాం.
ఇప్పుడు కాయలు కాస్తుందా అండి?
అవి నరికి కొట్టేసిందండి.
లేదండి, లేదండి.
నరికే నరికేసి కొట్టేసారా? అంటే విత్త నకిలీ విత్తనాలు అండి, మిర మిరప విత్తనాలు కూడా.
కాయకే కాయకే నరికి కొట్టేసామండి.
ఎవరి దగ్గర కొన్నారండి?
బావులు కూడా కొన్నానండి, కత్తిపూడి బావులు.
ఏ ఊరు?
వరుణ్ ఏజెన్సీ.
బావులు కూడా కొన్నానండి ఇత్తనం. బ్యాంకు కాయ కాలేదండి, చేను ఇంతలోతు అయిపోయింది. ఫ్యాన్ ఇసుక్కుపోయి నరికి కొట్టేసానండి. చేను కూడా చూద్దరండి.
బా భారీ పెట్టుబడులు పెట్టారు.
చిన్న పెట్టుబడి కదండి బాబు, ఒక్కొక్క రోజు మందు కొడితే రెండు వేలు.
ఏమండి సార్ మీరు చెప్పండి.
బేరా నువ్వు చెప్పు.
ఆ విత్తనం ఇచ్చుకున్నా కూడా ఇంకో ఊరండి, ఈ ఊరు కాదండి.
అది ఏదో చెప్పే.
మా ముగ్గురాల స్వా చక్ర దగ్గర తెచ్చారండి ఆ విత్తనాలు.
ఎక్కడండి?
ముగ్గురాల స్వామి చెందిద్దండి
ఉగ్రాల చక్రరావు అనే కొట్టం దగ్గర చందుర్తి రైతులందరూ తెచ్చుకున్నారు.
తెచ్చుకున్నామండి. అది ఏ నట్టపారం రాలేదండి, ఏమీని మాకు
డబ్బులు ఏమి రాలేదండి.
డబ్బులు ఏమీ రాలేదండి, ఏమీని
అంటే ఇక్కడ రైతులు నష్టపోయినా సరే విత్తనాల కంపెనీ వాళ్ళు రైతులకి ఏమీ నష్టపరిహారం కానీ ఏమీ ఇవ్వలేదు, అసలు కనీసం పరామర్శించినా కూడా రాలేదని ఇక్కడ చందుర్తి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చూడండి, మీ ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారండి.
అదండి. ప్రభుత్వం నుంచి ఇంకెవరు రాలేదండి,
ఎవరితో?
ఎవరు మా చాలా రాలేదండి,
మాకు ఎవరు రాలేదు.
చూడండి, ఈ రైతులు ఈ రైతులు తెల్లారితే తెల్లారితే కష్టజీవులండి, వ్యవసాయ జీవనాధారంగా బతుకుతున్నారు.
చూడలేడు.
ఈ రైతుల్ని ఈ అధికారులు కానీ అలాగే ప్రజాప్రతినిధులు కానీ ఎవరూ కూడా పరామర్శించడానికి రాలేదు. వీళ్ళు తీవ్ర స్థాయిలో నష్టపోయాం, రైతులకు నష్ట ప్రభుత్వం నష్టపరిహారం కల్పించాలని ఇక్కడ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారండి. NETI DHARANI NEWS Gollaprolu. మీ పేరు చెప్పండి.
యనమల చక్రకృష్ణ అండి.
యనమల చక్రకృష్ణ యాదవులు అండి. ఏమండి మీ పేరండి?
యలమల రాజులండి.
యనమల రాజులు. మీ పేరండి?
ఉగ్రాల శ్రీనండి,
ఉగ్ర మీ పేరండి?
ఉగ్రాల శ్రీనండి.
ఉగ్రాల సీనండి. ఇలాగే వందలాది మంది రైతులు గొల్లప్రోలు మండలంలో అతి దారుణంగా నష్టపోయి పంట నష్టపోయి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై రాష్ట్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ రైతులను ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు. NETI DHARANI NEWS ద్వారా గొల్లప్రోలు వాస్తవాలకు ప్రతిరూపం NETI DHARANI NEWS.